అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయు దేవా స్తోత్రములు. సూచక క్రియలు మహత్కార్యములను జరిగించిన దేవా స్తోత్రములు. అన్యులైన బలిష్ఠులైన రాజులను హతం చేసిన దేవా స్తోత్రములు. నిత్యమైన నీ నామము నిలుచును దేవా స్తోత్రములు. జ్ఞాపకార్థమైన నీ నామము తరతరములుండును దేవా స్తోత్రం. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవ, మహిమా సింహాసనంపై ఆసీనుడైన దేవ, సియోన్పై ఆసీనుడైన దేవ, ఇశ్రాయేలు స్తోత్రములపై నా స్తుతులపై ఆసీనుడైన దేవ, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నామని, ఛానల్ను జ్ఞాపకం చేసుకున్నామని, మినిస్ట్రీని జ్ఞాపకం చేసుకున్నామని యేసునామములో ప్రార్థించి గణపతి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.